కరీంనగర్ జిల్లా రామచంద్రపురం మండలం తెర్లాపూర్ గ్రామంలోని గద్దర్ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబాపులే విగ్రహాన్ని కాళ్లతో తంతు కూల్చాలని చూసిన మతోన్మాదులను కఠినంగా శిక్షించాలని కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. ఆదివారం కర్నూలు నగరంలోని బిర్లా గేట్ పూలే సర్కిల్లో కెవిపిఎస్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విగ్రహంపై దాడికి నిరసనగా ధర్నా నిర్వహించారు. అంతకుముందు పూలే దంపతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కెవిపిఎస్ న్యూ సిటీ అధ్యక్షులు ఏసురాజు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి M D Anand Babu, K V P S new city కార్యదర్శి M Bhaskar, K V P S old city సహాయ కార్యదర్శి ఎన్జి కృష్ణ మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శేషఫణి అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమంలో కవి పెరికల రంగస్వామి, మైనార్టీ నాయకులు కదీర్, కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, మహిళా ఐక్యవేదిక నాయకులు పట్నం రాజేశ్వరి, నంది విజయలక్ష్మి, ఆర్టీఐ నాయకులు ఎన్కే జైనో, వైహెచ్పిఎస్ నాయకులు ఎరుకలి రాజు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద మూకలు ఆరవ తేదీన పట్టపగలు జనం చూస్తుండగా పోలీసుల సమక్షంలో మహాత్మా జ్యోతిబాపులే విగ్రహాన్ని కాళ్లతో తంతు కూల్చే ప్రయత్నం చేశారని, ఈ ఉన్మాదపు చర్యను సమాజమంతా తీవ్రంగా ఖండించాలన్నారు. శివాజీ విగ్రహం మాత్రమే ఉండాలనే నినాదంతో పూలే విగ్రహాన్ని కూల్చడం నీచమైన చర్య అన్నారు. కార్యక్రమంలో కెవిపిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు P S Radhakrishna, K V P S new city కార్యదర్శి వర్గ సభ్యులు R Pedababu, T Lakshminarayana, P Baburao, K Ramanjaneyulu, నాయకులు జాన్సన్, రఫీ, రంజిత్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
మనం చూస్తే తమిళనాడులో అంబేద్కర్ కారల్ మార్క్స్ విగ్రహాన్ని పార్టీలకు అతీతంగా అక్కడ ఓపెన్ చేశారు. ఇక్కడేమో హైదరాబాద్ దగ్గరలో మహాత్మా పూలే విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఏ రకమైనటువంటి భావజాలాన్ని ఎవరు ఏ రకంగా వ్యాప్తి వ్యాప్తి చేస్తున్నారు అనేటువంటిది దీన్ని బట్టి మనం ఆలోచన చేయాల. ఇక్కడ పార్టీలో వ్యక్తులో కాదు, ఏ భావజాలం ఈ సమాజానికి అవసరం, ఏ భావజాలం ద్వారా ఈ సమాజం బాగుపడుతుంది, ఆ రకంగా ఎవరు కోరుకున్నారు అని చెప్పేసి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చెప్తున్నటువంటి అభ్యంతరం ఏమి అంటే, మహారాజ్ శివాజీ విగ్రహాన్ని అక్కడ ఉంది, ఆ విగ్రహం పక్కన మహాత్మా పూలే విగ్రహం ఉండకూడదు అని చెప్పేసి.
ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. మహాత్మా పూలే విగ్రహాన్ని కూల్చాలని ప్రయత్నం చేసిన మనువాదులను వెంటనే మనువాదులను వెంటనే మహాత్మా పూలే విగ్రహాన్ని కూల్చాలని చూసిన మనువాదులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఆర్ఎస్ఎస్ గుండాలను. ఈరోజు పూలే విగ్రహం ముందు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.
ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ వద్ద రామచంద్రాపురం మండలం తెర్లాపూర్ అనేటువంటి గ్రామం దగ్గర ఏదైతే గద్దర్ చౌక్ అనేటువంటి ప్రాంతం ఉందో అక్కడ ఏర్పాటు చేసినటువంటి పూలే అంబేద్కర్ పైన కరడు కట్టినటువంటి మత ఉన్మాదులు చాలా దుర్మార్గంగా దాడి చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణ ఏమంటే, శివాజీ విగ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ఇది శివాజీ విగ్రహం మాత్రమే ఉండాలి, ఇంకోరి విగ్రహం ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి ఆ రకంగా పూలే విగ్రహాన్ని కాళ్లతో తంతు ఆ రకంగా దాన్ని దొబ్బేటువంటి ప్రయత్నం చేశారు. ఇది చాలా చాలా దుర్మార్గం. సభ్య సమాజం అంతా దీన్ని ఖండించాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు అక్కడ ఎవరు ఆ రకమైనటువంటి దుర్మార్గాన్ని ఒడిగట్టింది అంటే ఈ దేశంలో మత ఉన్మాదాన్ని పేట్రేగించేటువంటి ఆర్ఎస్ఎస్ ఉన్మాదులు ఆ రకంగా ఆ ప్రయత్నం చేశారు. ఆ ఆర్ఎస్ఎస్ వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే
ఈరోజు ఏదైతే కరీంనగర్లో మన జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసినారో ఆ విగ్రహాన్ని ఈరోజు పరిపాలించే పాలకులు ఎవరైతే దేశంలో ఉన్నారో ఆర్ఎస్ఎస్ గుండాలు ఆ విగ్రహాన్ని తొలగించాలని చెప్పేసి ఇచ్చేసినారు. కాబట్టి అటువంటి పనులు చేయకూడదు. ఎందుకంటే జ్యోతిరావు పూలే అంటే ఒక మహనీయుడు. అటువంటి మహనీయుడు బడుగు బలహీన వర్గాల కోసం తన భార్యని సావిత్రిబాయి పూలేని అట్టడుగులో ఉన్న వాళ్ళ కోసం పంతులంగా మొత్తంగా మనం తయారు చేసి పంపించి చదువు చెప్పించినటువంటి ఈ సమాజం బాగుండాలని చెప్పి కోరుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన జ్యోతిరావు పూలే అని చెప్పుకోవచ్చు.
ఆరో తారీఖు కరీంనగర్ జిల్లా తెర్లాపూర్ గ్రామంలో జరిగినటువంటి జ్యోతిరావు గారి జ్యోతిరావు పూలే గారి విగ్రహం ధ్వంసం చేయడానికి కొందరు దుండగులు ప్రయత్నం చేయడము, దాన్ని కాళ్ళతో మామూలు చేతులతో దొబ్బడము ఇవన్నీ జరిగినాయి. కానీ ఆయన మహాత్ముడు, జనం కోసం ఎంతో ప్రయత్నము బలి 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 బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన అటువంటి వ్యక్తిని అవమానపరచడము ఎంతవరకు సమంజసం? ఈ ఆర్ఎస్ఎస్ గుండాలు మతోన్మాదులు కలిపి ఈ ఎక్కువ రోజులు కానీ ఈ దేశంలో మిమ్మల్ని ఉండకుండా.